ఇంట్లోనే ఈజీగా సాంబార్ పౌడర్ ప్రిపేర్ చేసి సాంబార్ని ఎలా పెట్టాలో వీడియోలో అయితే చూసేద్దాం చూడండి. సో ముందుగా అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకుతో అయితే తాలింపు వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి దీనిలో ఆనియన్స్, డ్రమ్ స్టిక్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని, టమాటాని అయితే వేసేసి మగ్గనివ్వండి. సో ఇవి మగ్గిన తర్వాత అయితే దీనిలో వచ్చేసి మనం తీసుకున్న వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ వెజిటేబుల్స్ వచ్చేసి నేను ఆనపకాయ, వంకాయ, బెండకాయలు, టమా క్యారెట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇక్కడైతే మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటే ఆ వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇవి యాడ్ చేస్తున్నాను. ఇవి యాడ్ చేసిన తర్వాత దీనిలో వచ్చేసి సాల్ట్, పసుపుని అయితే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత అయితే దీనిలో వచ్చే వాటర్తో అయితే ఇవి మగ్గుతాయండి. సో ఇవి మగ్గేలోపు మనం దీనిలోకి సాంబార్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చూసేద్దాం చూడండి. గ్యాస్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ లేకుండా దానిలో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ద్వారగా వేయించేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో బియ్యం, కరివేపాకు వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. అవి వేగాలి. వేగిన తర్వాత అవి కూడా ఒక ప్యాన్లో తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో వచ్చేసి ఆయిల్ వేసి ఎండుమిర్చి, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. సో గ్యాస్ పైన అయితే ఇవి మగ్గిపోయాయండి. చింతపండుని అయితే నేను ముందుగానే నానపెట్టేసుకున్నాను. సో ఇప్పుడు దీనిలో చింతపండు రసాన్ని అయితే వేద్దాము. వేసిన తర్వాత వాటర్ని వేసి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకుందాము. ఇవి ఉడికిపోయాయండి. ఇవి ఉడికిన తర్వాత ముందుగానే కుక్కర్లో నేను పప్పునైతే ఉడికించేసాను. దీన్ని అయితే వాటర్లో యాడ్ చేద్దాం చూడండి. సో మొత్తం తిప్పేసి ఇది తె తెరలేటప్పుడు అయితే దీనిలో వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. సో సాంబార్ పౌడర్ వేసిన తర్వాత సాంబారు తెరులుతున్నప్పుడు స్మెల్ అయితే మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాంబార్ పౌడర్తో ఇంగువను వేసి అదేవిధంగా దీనిలో కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి, అంతేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. సో ఇది ఇడ్లీలలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.